తాజా అంశాన్ని చూస్తున్నాం. దిల్లీ పర్యటనకు వెళ్లిన ముఖ్యమంత్రి చంద్రబాబు రాత్రి ఏడు గంటలకు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో సమావేశం కానున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో ముఖ్యమంత్రి చంద్రబాబు ఏ ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది?
ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ చేరుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాసేపట్లో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తో భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించే విధానం నవ ఎట్టి పరిస్థితుల్లోనూ నవంబరు తొలి వారంలోనే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ప్రస్తుతం ఆగిపోయినటువంటి పనులు ముమ్మరంగా చేపట్టాలని, అందుకు సంబంధించినటువంటి అనుమతులు పూర్తి స్థాయిలో అనుమతులు ఇవ్వాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరుతా ఉంది. పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే సంసిద్ధమైంది. గతంలో పెండింగ్ లో ఉన్నటువంటి నిధులు, దాంతో పాటుగా ఇప్పుడు తాజాగా అంచనా వేస్తున్న విధానం ప్రకారం కూడా నిధులు ఇవ్వటానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో కేంద్ర కేబినెట్ ఆమోదానికి త్వరలోనే ఈ దీనికి సంబంధించినటువంటి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కేబినెట్ నోటును కూడా ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పి గత నెల ఇరవై ఏడవ తేదీన జరిగినటువంటి భేటీలో ఒక నిర్ణయించారు. ఆ తర్వాత జరిగినటువంటి అనేక సమావేశాలు, అదేవిధంగా కేంద్ర ఆర్థిక శాఖ కూడా ఇందుకు అనుమతి ఇవ్వటము, ఈ పరిణామాలన్నీ జరిగినటువంటి నేపథ్యంలో తిరిగి ఈ రోజు మరోసారి చంద్రబాబు కేంద్ర జలశక్తి మంత్రితో భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో ప్రధానంగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నిర్మాణ పనులు ముమ్మరంగా చేపట్టడము, దానికి అనుగుణంగా ఇప్పటికే డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నదని, దాని స్థానంలో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేపట్టాలి అంటే అయ్యేటువంటి ఖర్చు, ఇతరత్ర అంశాలన్నీ ఉన్నాయి. వాటికి తగినటువంటి అనుమతులు కూడా లభించాల్సి ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టు మొత్తం కేంద్ర ప్రభుత్వం చేపడుతుంది కాబట్టి కేంద్ర జాతీయ ప్రాజెక్టుగా కేంద్ర ప్రభుత్వమే చేపడుతుంది. నిర్మాణ పనులను పర్యవేక్షించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది. దాంతోపాటు ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది రాష్ట్రానికి ఒక జీవ ప్రదాయనిగా ఉంది కాబట్టి అందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో నవంబర్ లో పనులు మొదలు పెట్టడానికి అవసరమైనటువంటి అన్ని అనుమతులు ఇప్పుడు ఇచ్చినట్లయితే, ఈ పదిహేను ఇరవై రోజుల్లో ఇచ్చినట్లయితే దానికి అనుగుణంగా పూర్తి స్థాయిలో సామాగ్రి అంతా అందుకు అను అవసరమైనటువంటి యంత్ర సామాగ్రిని, అదేవిధంగా నిపుణులను వివిధ ప్రాంతాల నుంచి తరలించాల్సి ఉంటుంది. మరికొన్ని యంత్రాలను బయట దేశాల నుంచి కూడా తెప్పించాల్సి ఉంటుంది. ఇప్పటికీ ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వ్యవహారం పైన విదేశీ నిపుణులు పూర్తి స్థాయిలో అధ్యయనం జరిపారు. వారు మరికొన్ని రోజుల్లో నివేదిక సమర్పించనున్నటువంటి తరుణంలో డయాఫ్రమ్ వాల్ నిర్మాణము, దాని కొనసాగింపుగా ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ నిర్మాణము, వాటితో పాటు ఇప్పటికే నిర్మించినటువంటి రెండు అప్పరు లోయర్ కాఫర్ డ్యాముల మధ్య నెలకొన్నటువంటి నీటి సంపులు, వీటన్నిటి రిమూవల్ కు సంబంధించినటువంటి వ్యవహారాలన్నిటిపైన ఒక కార్యాచరణ రూపొందించడానికి ఆస్కారం ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. అందుకు అనుగుణంగానే ఈ రోజు మరోసారి అంటే నెల రోజుల సమయంలోనే చంద్రబాబు రెండోసారి కేంద్ర జలశక్తి మంత్రితో భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో ఒక కార్యాచరణను ఇప్పటికి గత ఇరవై గత నెల ఇరవై ఏడవ తేదీన చర్చించిన తర్వాత కేంద్ర జలశక్తి సంఘము, కేంద్ర జలశక్తి శాఖ, జల సంఘంతో పాటు ఇతరత్ర నిపుణులు, డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు, వీరితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అధికారులు వీరంతా ఇప్పటికే సమన్వయం చేసుకుంటూ ఎలాంటి కార్యాచరణ ముందుకు తీసుకెళ్లాలనేటువంటి విషయాలన్నిటిపైన చర్చించినట్టుగా తెలుస్తా ఉంది. సో ఆ మేరకు పూర్తి కేంద్ర మంత్రిత్వ శాఖ స్థాయిలో నిర్ణయం జరిగితే తదుపరి కార్యాచరణ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందుకు అనుగుణంగానే ఈ రోజు పోలవరం ప్రాజెక్టు పైనే ప్రధానంగా చర్చలు జరపడంతో పాటుగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వివిధ పథకాలు, ప్రాజెక్టులకు సంబంధించి, దాంతోపాటు జలజీవన్ మిషన్ ఇలాంటి కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించినటువంటి నిధుల విడుదల గత ఐదేళ్ల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కంటింజెంట్ నిధులు ఇవ్వాల్సి ఉంది కాబట్టి, మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వాల్సి ఉంది కాబట్టి అవి ఇవ్వని కారణంగా నిలిచిపోయినటువంటి పాత నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని కోరుతా ఉంది. అందుకు సంబంధించినటువంటి చర్చ కూడా జరగటానికి ఆస్కారం కనిపిస్తా ఉంది.
ధన్యవాదాలు అరుణ్.